బాగా, ఈ వింతైన సరస్సు హురాన్ ఆవిష్కరణ బహుశా మొత్తం నాగరికత యొక్క అవశేషాలను కలిగి ఉండవచ్చు. ఓ, వేచి ఉండండి, అట్లాంటిస్ లాగా ఉంది. సరియైనదా? బాగా సరిగ్గా కాదు. కానీ ఇక్కడ నిజంగా ఒక పురాతన నీటి అడుగున నాగరికత ఉండి ఉంటే అది చాలా అభివృద్ధి చెందినదే ఉండాలి. దాదాపు పది సున్నా సంవత్సరాల క్రితం రెండు పదునైన గాజు రేకులు ఒక రాతి పనిముట్టు నుండి విరిగిపోయి ఎవరూ గమనించకుండా నేలపై పడ్డాయి. అవి రెండు వేల పదమూడు వరకు వేల సంవత్సరాలు అక్కడే పాతిపెట్టబడ్డాయి. అప్పుడు శాస్త్రవేత్తలు వంద అడుగుల నీటి అడుగున హురాన్ సరస్సు దిగువన నుండి పాలడబ్బా పరిమాణంలో ఉన్న ఒక చిన్న బురదను బయటకు తీశారు. బురద లోపల లావా త్వరగా చల్లబడినప్పుడు ఏర్పడే మెరిసే నల్లటి అగ్నిపర్వత గాజు అయిన అబ్సిడియన్తో తయారు చేయబడిన అదే రెండు రేకులను వారు కనుగొన్నారు. జాగ్రత్తగా పరీక్షించిన తర్వాత ఈ రేకులు సెంట్రల్ ఒరేగాన్ నుండి వచ్చాయని వారు గ్రహించారు. ఇది చాలా దూరంలో, దాదాపు రెండు ఐదు వంద మైళ్ళ దూరంలో ఉంది. వారు అల్పెనా అంబర్లీ రిడ్జ్పై ఈ చరిత్రపూర్వ గ్రేట్ లేక్ సైట్ను కనుగొన్నారు. ఇది ఒకప్పుడు ప్రస్తుత మిచిగాన్ మరియు అంటారియోలను అనుసంధానించే నీటి అడుగున భూరూపం. అప్పట్లో అది పొడి భూమి. మంచు యుగం క్షీణించి గ్రేట్ లేక్స్ ఏర్పడటం ప్రారంభించినప్పుడు కారిబో వంటి జంతువుల కోసం ఉచ్చులను నిర్మించడానికి తొలి మానవులు దీన్ని ఉపయోగించారు. ఇప్పుడు అబ్సిడియన్ పురాతన కాలంలో అత్యాధునిక సాంకేతిక పదార్థం. ఇది చాలా పదునైనది మరియు పనిముట్లు తయారు చేయడానికి సరైనది. మీరు రేకులను జాగ్రత్తగా అధ్యయనం చేస్తే మానవులు వాటిని తయారు చేశారని స్పష్టంగా తెలుస్తుంది. అవి వాటిని ఎక్కడ ఢీకొన్నాయో మరియు జాగ్రత్తగా చిప్ చేయడం వల్ల వచ్చే ఈకల అంచులను మీరు చూడవచ్చు. అంటే ప్రజలు ఇక్కడ పనిముట్లను తయారు చేయడమే కాకుండా చాలా దూరం నుండి వచ్చిన అబ్సిడియన్ కూడా వారికి అందుబాటులో ఉంచారు. ఖండం అంతటా విస్తరించి ఉన్న వారి వాణిజ్య నెట్వర్క్ ద్వారా ఇది సాధ్యమయ్యే అవకాశం ఉంది. వంద సంవత్సరాలకు పైగా గ్రేట్ లేక్స్ కింద పురాతన సమాజాలు ఉండి ఉండవచ్చని ప్రజలు ఊహించారు. కానీ ఎవరికీ ఆధారాలు లేవు. అందుకే ఈ మునిగిపోయిన పురావస్తు ప్రదేశంలో పని చాలా ముఖ్యమైనది. పది సున్నా సంవత్సరాల పురాతన శిథిలాలు మరియు వాటిని వదిలిపెట్టిన నాగరికత గురించి మరింత తెలుసుకోవడానికి పరిశోధకుల బృందం ఒక దశాబ్ద కాలంగా ప్రయత్నిస్తుంది. హురాన్ సరస్సు యొక్క మంచుతో నిండిన నీరు వేల సంవత్సరాలుగా వస్తువులను సంరక్షించడంలో సహాయపడే టైం క్యాప్సూల్ లాగా పనిచేసింది. ఇప్పటివరకు పరిశోధకులు ప్రత్యేకమైన రాతి పనిముట్లను మాత్రమే కాకుండా ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉన్న వేర్లు మరియు విత్తనాలు మరియు ఆకులను సంరక్షించే నీటి అడుగున పీట్ బోగ్లను కూడా కనుగొన్నారు. ఇది పాంపి యొక్క మంచు యుగం వెర్షన్ లాగా ఉంది. ఇది కాలక్రమేణా స్తంభింపజేసిన దృశ్యం. ఈ ఆవిష్కరణలు శాస్త్రవేత్తలు నీటి అడుగున పురావస్తు శాస్త్రాన్ని కొత్త సాంకేతిక పరిజ్ఞానాలు మరియు మార్గాలను రూపొందించడంలో కూడా సహాయపడుతున్నాయి. వారు ఇప్పటివరకు సోనార్లు, నీటి అడుగున రోబోలు మరియు డైవర్లను ఉపయోగించుకున్నారు. ఇప్పుడు అల్పెనా అంబర్లీ రిడ్జ్లో వారు కనుగొన్న పనిముట్లు సమీపంలోని అదే యుగానికి చెందిన ఇతర సాధనాల కంటే చాలా చిన్నవిగా ఉండటం చాలా బాగుంది. అంటే ఇక్కడ వేరే సమూహం ప్రజలు నివసించారని మరియు వారు తమదైన ప్రత్యేకమైన జీవన విధానాన్ని కలిగి ఉన్నారని అర్థం. వారు కనుగొన్న దాదాపు తొమ్మిది ఐదు వంద సంవత్సరాల నాటి పీట్ బోగ్లు కూడా రహస్యాలను దాచిపెడతాయి. అవి పైన్ సూదులు, విత్తనాలు మరియు ఆకులతో నిండి ఉన్నాయి. అవి అప్పట్లో పర్యావరణం ఎలా ఉండేదో తెలియజేస్తాయి. సాధారణంగా ఇలాంటివి భూమిపై త్వరగా విచ్ఛిన్నమవుతాయి, కానీ చల్లని మంచినీరు దాన్ని సంరక్షిస్తుంది. మిచిగాన్ బృందం ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్లోని శాస్త్రవేత్తలతో కలిసి అవశేషాల నుండి డినాను తీయడానికి పనిచేస్తుంది. ఇది పనిచేస్తే అక్కడ ఏ జంతువులు నివసించాయో మరియు బహుశా ఇంకా ఎక్కువే ఉండేవని చివరకు నిర్ధారించవచ్చు. ఈ చరిత్రపూర్వ గ్రేట్ లేక్ సైట్లో ఇంకా సంవత్సరాల ఆవిష్కరణ మిగిలి ఉంది. మరో ప్రసిద్ధ నీటిలో మునిగిపోయిన పురావస్తు ప్రదేశం పావ్లోపేత్రి. పురావస్తు శాస్త్రవేత్తలు దీనిని ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మునిగిపోయిన నగరమని భావిస్తున్నారు. ఇప్పటివరకు వారు దీనిని కనుగొన్నారు మరియు అధికారికంగా ప్రకటించారు. పౌలోపేత్రి దాదాపు ఐదు సున్నా సంవత్సరాల నాటిది. అంటే హోమర్ కథలలో పురాణ గ్రీకు వీర్ల కంటే ముందే ఇది ఉనికిలో ఉంది. శాస్త్రవేత్తలు దీనిని మొదట వెయ్యి తొమ్మిది వందల నాలుగులో గుర్తించారు. ఆపై వెయ్యి తొమ్మిది వందల అరవై ఏడులో నికోలస్ ఫ్లెమింగ్ దాన్ని తిరిగి కనుగొన్నంత వరకు దాని గురించి మర్చిపోయారు. అతను దీనిని కాంస్యయుగ నగరంగా అభివర్ణించాడు. ఇప్పుడు అది దాదాపు పది నుండి పదమూడు అడుగుల నీటిలో ఉంది. ఒక సంవత్సరం తర్వాత అతను శిథిలాలను అధ్యయనం చేయడానికి శాస్త్రవేత్తల బృందంతో తిరిగి వచ్చాడు. ఆరు వారాల్లో కేవలం చేతి టేపులు మరియు ప్రాథమిక గ్రిడ్ను ఉపయోగించి వారు నగరాన్ని మ్యాప్ చేయగలిగారు. అది దాదాపు ఒకటి సున్నా అడుగులు ఎక్స్ ఐదు వంద అడుగులు విస్తరించి ఉందని మరియు కనీసం పదునైదు భవనాలు, ప్రాంగణాలు, ఐదు వీధులు, రెండు సమాధులు, దాదాపు ముప్పై ఏడు చిన్న రాతి సమాధులు పావులపేత్రి ద్వీపంలోనే శిథిలాలు కొనసాగుతున్నాయనే సంకేతాలను కూడా వారు కనుగొన్నారు. వారు కొన్ని అద్భుతమైన కుండలు, అబ్సిడియన్ మరియు చెర్ట్ బ్లేడ్లను మరియు రెండు వెయ్యి ఎనిమిది వంద బీసీ నాటి ఒక చిన్న కాంస్య విగ్రహాన్ని కూడా తవ్వారు. అయితే చాలా భవనాలు వెయ్యి ఆరు వందల యాభై మరియు వెయ్యి వంద ఎనభై బీసీఈ మధ్య కాలం నాటి. అప్పుడు శాస్త్రవేత్తలు రెండు వేల తొమ్మిది వరకు ఆ ప్రదేశాన్ని ఒంటరిగా వదిలేశారు. ఆ సమయంలో పరిశోధకుల సూపర్ బృందం పావులపేత్రి చరిత్రలోకి నిజంగా లోతుగా వెళ్లడానికి ఒక కొత్త ఐదు సంవత్సరాల ప్రాజెక్టును ప్రారంభించింది. ఈసారి వారి వద్ద డిజిటల్ మ్యాపింగ్ సాధనాలు మరియు మెరుగైన డైవింగ్ పరికరాలు ఉన్నాయి. తద్వారా వారు నీటి అడుగున అన్వేషించవచ్చు మరియు తవ్వవచ్చు. వారు మరో తొంభై ఏడు సున్నా చదరపు అడుగుల భవనాలను కనుగొన్నారు. వాటిలో ఒక పెద్ద హాలు మరియు దాచిన వీధులు ఉన్నాయి. అంతేకాకుండా వారు క్రీస్తుపూర్వం మూడు వెయ్యి నుండి క్రీస్తుపూర్వం వెయ్యి వంద బీసీ వరకు నగరంలో నివసిస్తున్నారని మరియు నగరంలో ఒకప్పుడు ఐదు వంద నుండి రెండు వెయ్యి మంది జనాభా ఉన్నారని చూపించే మరిన్ని కుండలు తవ్వారు. ఆ నగరం నీటి అడుగున ఎలా ముగిసిందో ఎవరికి ఖచ్చితంగా తెలియదు. కానీ చాలా మంది శాస్త్రవేత్తలు అది భూకంపం వల్ల జరిగి ఉండవచ్చు, బహుశా వెయ్యి బీసీ చుట్టూ లేదా మూడు వందల డెబ్బై ఐదు సి నాటి కూడా కావచ్చు. ఇది ఇప్పటివరకు కనుగొనబడిన అత్యంత పురాతనమైన నీటి అడుగున నగరం కాబట్టి కొంతమంది పావులోపెత్రి అట్లాంటిస్ పురాణానికి ప్రేరణనిచ్చి ఉండవచ్చని కూడా నమ్ముతారు. అట్లాంటిస్ టైటిల్ కోసం మరొక పోటీదారుడు జపాన్ సమీపంలో ఉన్నాడు. వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక స్థానిక డైవర్ ర్యూక్యూ దీవుల సమీపంలోని జలాలను అన్వేషిస్తున్నప్పుడు అతను పరిపూర్ణ ఆకారంలో ఉన్న మెట్లు మరియు పదునైన అంచులతో తయారు చేయబడిన ఒక భారీ నిర్మాణాన్ని కనుగొన్నాడు. ఇది ఎనభై రెండు అడుగుల నీటి అడుగున ఉంది.
నేడు యోనాగుని స్మారక చిహ్నం గ్రహం మీద అత్యంత మర్మమైన నీటి అడుగున ప్రదేశాల్లో ఒకటి. ఈ నిర్మాణం దాదాపు సగం ఫుట్బాల్ మైదానం పరిమాణంలో ఉంది. ఇది ఒక భారీ రాతి పిరమిడ్ లాగా కనిపిస్తుంది. ప్లాట్ఫారంలు మరియు మెట్ల పొరలు ఒకదానిపై ఒకటి పేర్చబడి ఉంటాయి. ఇది ఎక్కడి నుండి వచ్చిందో లేదా ఎవరు నిర్మించారో ఎవరికి నిజంగా తెలియదు. కొంతమంది నిపుణులు ఈ స్మారక చిహ్నం పది సున్నా సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు కలిగి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇది ఈజిప్షియన్ పిరమిడ్ల కంటే పాతదిగా ఉంటుంది. ఒక సిద్ధాంతం ప్రకారం ఇది అట్లాంటిస్ లాంటి పౌరాణిక పసిఫిక్ సమాజమైన మోనే కోల్పోయిన నాగరికత యొక్క చివరి అవశేషాలు కావచ్చు. మరికొందరు పన్నెండు సున్నా బీసీఈ నాటికి జపాన్లో నివసించిన పురాతన సంస్కృతి దీనిని నిర్మించి ఉండవచ్చని నమ్ముతారు. కానీ చాలా మంది శాస్త్రవేత్తలు మరియు భూవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఈ నీటి అడుగున పురాతన నాగరికత గురించి సందేహాస్పదంగా ఉన్నారు. అయినప్పటికీ యోనాగుని ఇరుకైన మార్గాలు, వంపు తెరుచుకునే రంధ్రాలు మరియు లంబకోణాలను కలిగి ఉంది. ఇవి దాదాపు నగర బ్లాకుల వలె కనిపిస్తాయి. ఉదాహరణకు ఉత్తర ఐర్లాండ్లోని జెయింట్స్ కాజ్వే వంటి సహజ శిలా నిర్మాణాల మాదిరిగానే ఈ ప్రదేశం చాలా వరకు కనిపిస్తుందని వారు అంటున్నారు. మొత్తం స్మారక చిహ్నం ఇప్పటికీ పెద్ద శిలాఫలకానికి అనుసంధానించబడి ఉంది. అంటే అది ముక్క ముక్కగా నిర్మించబడలేదు మరియు రాతి పొరలను పేర్చబడిన విధానం బహుశా భూకంపాలు మరియు టెక్టోనిక్ కదలికలతో ఎక్కువగా సంబంధం కలిగి ఉంటుంది. ఇది చాలా చురుకైన పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్లో ఉంది. ఒక సముద్ర భూవిజ్ఞాన శాస్త్రవేత్త అక్కడికి తిరిగి వెళ్తూనే ఉండేవాడు మరియు ప్రతిసారి అతను కొత్తదాన్ని కనుగొన్నాడు. అతను రాతిలో సాధారణ గుర్తులు, రాతి ముఖాలపై చెక్కబడిన చిహ్నాలు మరియు జంతువుల ఆకారంలో ఉన్న రాతి నిర్మాణాలను కూడా గుర్తించాడని అతను చెప్పాడు. ఈ శిల్పాలు ఆసియా ప్రధాన భూభాగం నుండి వచ్చిన సంస్కృతిని సూచిస్తాయని అతను నమ్ముతున్నాడు. యోనాగుని వెలుపల పది విభిన్న నిర్మాణాలను తాను గుర్తించానని అతను చెప్పాడు. వాటిలో శిథిలమైన కోట, ఒక విజయోత్సవతోరణం, ఐదు దేవాలయాలు, ఒక భారీ మ్యూజియం. ఈ భవనాలు రోడ్లు మరియు కాలువల ద్వారా అనుసంధానించబడి ఉన్నట్లు అనిపిస్తుంది మరియు కొన్ని ప్రాంతాలు భారీ రాతి గోడలతో చుట్టుముట్టబడి ఉండొచ్చు. సమీపంలోని నీటి అడుగున గుహలలో కనిపించే స్టాలక్టైట్ల ఆధారంగా ఈ నగరం కనీసం ఐదు సున్నా సంవత్సరాల పురాతనమైనదని అన్వేషకుడు నమ్ముతున్నాడు. గుహలు వరదలు వచ్చిన తర్వాత మాత్రమే ఇవి ఏర్పడి ఉండేవి. నీటిపైన లేదా కింద భూకంపం ఇలాంటి ఆకారాలను సృష్టించడాన్ని తాము ఎప్పుడు చూడలేదని అతని మద్దతుదారులు అంటున్నారు. కానీ సందేహవాదులు ఇదంతా కోతకు కారణమని మరియు తిరుగుతున్న నీటి అడుగున ప్రవాహాలు మరియు సముద్ర జీవులు రాతిలో రంధ్రాలను వదిలివేస్తాయని పట్టుబడుతున్నారు. ఇప్పుడు మీరు దాని గురించి మీ స్వంత అభిప్రాయాన్ని ఏర్పరచుకోవాలనుకుంటే ఈ ప్రదేశం సందర్శకులకు తెరిచి ఉంది మరియు ఇది ఖచ్చితంగా సూపర్ ఫన్ డైవింగ్ అనుభవం. ఈ రోజు అంతే. కాబట్టి హే, మీరు మీ ఉత్సుకతను చల్లబరిచినట్లయితే వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి.